మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
దేవుని కొరకు ఒక దినము పరుగు. చిన్నపిల్లలు గత సంవత్సరం కంటే ఈ సంవత్సరంలో చాలా యొక్క పిల్లలు ఐదు సంవత్సరాల నుండి అరవై సం అరవై అరవై సంవత్సరాల వరకు అందరూ పాల్గొన్నారు. జయప్రదంగా జరిగింది. చాలా గొప్ప విషయము. దేవుని కొరకు ఇంత మంచిగా ఐక్యతతోటి కలిసి తిరిగి మాకు ప్రతి ఒక్కరు డిపార్ట్మెంట్ వారు, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు, రెవెన్యూ వాళ్ళు, కలెక్టరు, ఎస్పీ మాకు అందరూ సహకరించినారు. ప్రజలు కూడా సహకరించి మాకు ఎలాంటి ఆటంకం జరగకుండా ఈ రన్ ఫర్ జీసస్ను ఘనంగా జయప్రద చేసినందుకు ప్రతి ఒక్కరికి సంఘ మైనార్టీస్ క్రిస్టియన్స్ తరఫున ప్రతి ఒక్కరికి వందనాలు చెల్లించుకుంటూ ఈ యొక్క కార్యక్రమం ఘనంగా ముగించుకున్నందుకు వేలాది వందనాలు చెల్లించుకుంటూ ముగించినాను. Thank you.
RUN FOR JESUS కార్యక్రమంలో మరి దేవుని పిలుపు మేరకనే జరగడం జరిగింది. మరి ఉదయం ఏడు గంటల నుంచి ఇప్పటి వరకు చాలామంది పాల్గొనడం జరిగింది. మరి జీసస్ అంటే ఎవరో కాదు, తానే మార్గం, తానే సత్యం, తానే జి మార్గం, జీవం అన్నాడు. ఆయన పందాలను మేము మరి మా యొక్క క్రైస్తవులందరం బాప్తిసంలో పాల్గొని మేము ఆయన యొక్క ఘనపరుస్తున్నాము. మరి కాంగ్రెస్ గవర్నమెంట్లో కూడా మరి మరి ఇప్పుడున్నటువంటి కలెక్టర్ గారును, ఎస్పీ గారు, డిఎస్పీ గారు మాకు సహకారం చేశారు. పోలీసు సిబ్బంది అందరికీ కృతజ్ఞత చేస్తున్నాము. మరి మేము ఎప్పుడూ మేము ఎవరు ప్రేమించకుండా మేము ప్రేమించే తత్వం మాలో ఉంది కాబట్టి ఈ సందర్భంగా మరి రన్ ఫర్ జీసస్ సందర్భంలో యేసుక్రీస్తు నామమున మీకు వందనం చెల్లిస్తున్నాను.
చాలా సంతోషం. నల్గొండ పట్టణంలో రన్ ఫర్ జీసస్ కార్యక్రమాన్ని నల్లగొండ క్రైస్తవులు ఈ రీతిగా విజయ విజయవంతంగా జరిపించినందుకు ప్రతి ఒక్క క్రైస్తవులకు పేరు పేరు వరుసన కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. నల్గొండ పట్టణం ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన ఈ యొక్క ఆరాధన టీవీ వారికి, అదేవిధంగా సుమన్ టీవీ వారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. ముఖ్యంగా రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో క్రితం ఈ యొక్క భూమి మీదకి దేవాతి దేవుని రూపంలో వచ్చినటువంటి ఆ యేసయ్య నామంలో నిజంగా చాలా సంతోషం. ఎందుకంటే మన కొరకు, పాపుల కొరకు చనిపోయి, నిన్నటి రోజున చనిపోయి రేపటి సండే వారి యొక్క పునరుద్ధానం ఉంటా ఉన్నది. నిజంగా మా మనం చేసిన అన్నిటికి కూడా వారు ఎన్నో శ్రమలు నొందినారు. మనం కూడా క్రైస్తవులందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా క్రైస్తవ లోకానికి శాంతిని కలుగజేయాలని, ముఖ్యంగా ఈ యొక్క కాంగ్రెస్ గవర్నమెంట్లో క్రైస్తవులకు పూర్తిగా నమ్మకం ఉంది, వారికి న్యాయం జరుగుతుంది అనేది పూర్తిగా నమ్మకం ఉంది. ఇక్కడ ఏర్పాటు చేసిన ప్రతి ఒక్కరికి, పెద్దలకు, శౌరన్నకు కానీ, సెంటినరీ బ్యాప్టిస్ట్ చర్చి ఇక్కడ ప్రతి సంఘానికి కూడా, అదేవిధంగా భద్రన్నకు, క్రిస్టఫర్ విలియమ్స్ వీళ్ళందరికీ కూడా అభినందిస్తూ ఉన్నాం. చిన్నపిల్లల నుంచి మొదలు పెట్టుకొని పండు ముసలి వరకు కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసిన మంచి కార్యక్రమం. అదేవిధంగా మంచి మ్యూజిక్తోని ఈ యొక్క యువకులు మంచి కార్యక్రమాన్ని చేసినందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈ యొక్క రన్ ఫర్ జీసస్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం.
ఈరోజు నల్లగొండ పట్టణంలో రన్ ఫర్ జీసస్ కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి సెయింట్ బ్యాప్టిస్ట్ చర్చ్ అధ్యక్షులైనటువంటి కృష్ణపురన్న గారికి, విలియమ్స్ గారికి, చర్చి పాస్టర్ గారికి, ఈ యొక్క కార్యక్రమం ఇచ్చిన దుబ్బా అశోక్ సుందర్ గారికి, ఎల్సీ అన్న గారికి, ఆశన్న గారికి, అదేవిధంగా మరి చార్లెస్ గారికి, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున దేవుని నామాన వందనాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి ముఖ్యంగా దేవుడు ఆ యేసయ్య బిడ్డలుగా మనల్ని ఎన్నుకున్నందుకే మనం చాలా గొప్ప వ్యక్తులం. ఎందుకంటే యావత్తు ప్రపంచంలో కొనియాడే అటువంటిది పండగల్లో క్రీస్తు ప్రభు జన్మదినము, అదేవిధంగా గుడ్ ఫ్రైడే, క్రీస్తు ఉత్థాన పండుగ. కాబట్టి ప్రపంచంలో మనం ఎన్నుకున్న దేవునికి వందనాలు తెలియజేసుకుంటూ ఆయన బిడ్డలుగా జీవించే దానికి మనం ప్రయత్నించాలి. శాంతి, కరుణ, ప్రేమతోటి మనందరం జీవించి సమాజంలో అందరికీ ఆ యొక్క దేవుని యొక్క కృపావరాలు పంచాలని చెప్పని కోరుకుంటూ, మరి ముఖ్యంగా మనమందరం కలిసి ఐకమత్యముతో ముందుకు వెళ్ళాలని చెప్పని నేను కోరుకుంటున్నాను. ఐకమత్యం అని అంటే ప్రతి ఒక్క క్రైస్తవ బిడ్డ కూడా మేము ఉన్నాము, మేము దేవుని బిడ్డలమని ముందుకు రావాల్సిన రోజులు ముందున్నాయి. కాబట్టి మనమందరం ఐక్యత ఉండాలని, మరి ముఖ్యంగా ఈ యొక్క కార్యక్రమానికి కలెక్టర్ గారు అయితే ఉంది, అదేవిధంగా ఎస్పీ గారు అయితే ఉంది, ప్రతి ఒక్కరు కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి, పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి మాకు ఎన్నో సహకారాలు ఇచ్చిన వందనాలు. మరి అదేవిధంగా వాస్తవానికి మన ముఖ్య మన మంత్రి గారైనటువంటి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు దీనికి రావాల్సి ఉండే, ఈ ఎందుకంటే ఎలక్షన్ కోడ్ ద్వారా రాలేకపోయినందుకు వారికి కూడా వందనాలు తెలియజేస్తూ.
దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు రన్ ఫర్ జీసస్కి ఈ కార్యక్రమానికి దేవుని యొక్క మహిమతో, దేవుని యొక్క ఆయన నిన్న శిలువలో వేలాడి మీ యొక్క మా పాపులమైన ఈ ప్రజల కొరకు మరణించినందుకు ఆయన యొక్క వర్తమానాన్ని తీసుకొని నల్గొండ పట్టణంలోని క్రైస్తవులందరూ కలిసి మరి ప్రతి మరి రోడ్లు, మెయిన్ రోడ్ల నుంచి మరి సెంటినరీ సెల్ఫ్ మరి సపోర్ట్ వరకు మరి మే సెంటినరీ ఆడ సెంట్రల్ స్కూల్ నుంచి ఇక్కడ వరకు జరగటం జరిగినది. దీనికి అందరూ సహకరించి మరి పోలీసు డిపార్ట్మెంట్ కానీ, మరి రెవెన్యూ కానీ, కలెక్టర్ కానీ, మరి ఆర్డీఓ కానీ అందరూ సహకరించారు. ఈ నల్గొండ పట్టణ ప్రజలు మరి శాంతి సమాధానాలతో ఉండాలని గవర్నమెంట్ కూడా క్రైస్తవులు సరే రేవంత్ రెడ్డి గారు కూడా క్రైస్తవులకు అండగా ఉంటానని కూడా క్రైస్తవులకు చెప్పారు. కాబట్టి అన్న ప్రభుత్వం కూడా మంచి పరిపాలన, మంచి నాయకులు, ఇంకా మంచి ఆలోచనలతో ప్రభుత్వాన్ని కూడా నడిపించి మా క్రైస్తవులకు అండగా ఉంటానని కూడా చెప్పాడు. ఈ యొక్క రన్ ఫర్ జీసస్కి వచ్చిన ప్రతి ఒక్కరికి Centenary Church supporting Baptist Church పక్షంగా వారందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
నల్లగొండ ప్రజలందరికీ ఈ రన్ ఫర్ జీసస్ ప్రోగ్రామ్ సందర్భ సందర్భంగా మేమందరం కలిసి Nalgonda one town area, two town area రెండు కలిసి ఒక దరిదాపుగా ఒక మూడు వేల మందితోని రన్ ఫర్ జీసస్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా ప్రతి ఒక్కరూ క్రైస్తవులందరూ పాల్గొని క్రీస్తు తిరిగి లేచాడు, అందరి పాపులందరినీ రక్షిస్తూ తన రక్తాన్ని చిందించి మరణించి తిరిగి లేచాడని ఈ వార్తని నల్గొండ ప్రజలందరికీ చాటి చెప్పడానికి ఈరోజు క్రైస్తవులంతా ఏకమై ఒక మూడు వేల మంది one town area, two town area మొత్తంలో కలిసి మంచిగా ర్యాలీ తీయడం జరిగింది. సహకరించిన జిల్లా యంత్రాంగానికి మరియు పోలీస్ డిపార్ట్మెంట్ వారికి అందరికీ ధన్యవాదాలు. కూడి వచ్చిన ప్రతి ఒక్క క్రైస్తవ బిడ్డలకు దేవుని నామమున శుభాలు తెలియజేస్తున్నాము.
అందరికీ ముందుగా రన్ ఫర్ జీసస్ శుభాకాంక్షలు. నిన్నటి దినాన మనం అందరం శుభ శుక్రవారం గుడ్ ఫ్రైడేని జరుపుకున్నాం. ఎందుకు గుడ్ ఫ్రైడేని జరుపుకోవాల్సి వచ్చిందంటే, వాస్తవానికి మనం తలతో చేసిన పాపములకు ముళ్ళ కిరీటము, కళ్ళతో చేసిన పాపములు, తర్వాత చేతులు చేసిన పాపములు, కాళ్ళతో రకరకాల పాపం చేసినందుకు మనము యాక్చువల్గా సిలువ మీద కానీ అంతటి ఘోరమైనటువంటి మరణాన్ని మనం చవిచూడవలసింది. దేవాది దేవుడు తన ప్రియమైన బిడ్డలు మన కోసం ఏం చేశాడంటే ఆ బాధనంతటి కూడా అనుభవించి, బిడ్డా నువ్వు ఈ బాధలు పడతావు కాబట్టి నువ్వు ఇంకనైనా సరే పాపంలో ఉండకుండా మారు మనసు పొంది రావాలి అని చెప్పేసి మనం చనిపోవాల్సిన విషయంలో దేవుడు చనిపోయి ఈరోజు రన్ ఫర్ జీసస్ అంటే క్రీస్తు మరలా పునరుత్థానమైనడు అనే సంగతిని తర్వాత రేపు అవుతుంది కాబట్టి ఆ రేపటి దినం కోసం ఈరోజు క్రీస్తు సువార్తని, అంటే మీరు ఇంకా పాపంలో ఉండి అటువంటి పాపంలోనే కష్టాలు నష్టాలు అనుభవించకుండా ఉండటానికి క్రీస్తుని మీరు నమ్మి తనలో జీవించాలి, పాపంలో చేయకుండా ఉండాలి అనే సువార్తను లోకమంతటికి చాటి చెప్పడం కోసం రన్ ఫర్ జీసస్ అనే ప్రోగ్రాన్ని పరిగిడి ప్రకటించుచున్నాము. రేపటి దినంలో మనకు వచ్చేసి పునరుత్థానం అంటే ఈస్టర్ పండుగను జరుపుకుంటాం. ఎందుకు ఈస్టర్ పండుగను జరుపుకుంటాం అంటే అందరూ కూడా పుట్టింది పాపంలోనే, కానీ ఆ పాపం నుంచి మారు మనసు పొంది మనం ఎలా రీబర్త్ కావాలి అని చెప్పేసి దేవుడు మనకి తెలియజేస్తూ ఈస్టర్ పండుగ జరుపుకుంటున్నాం. కాబట్టి అందరూ కూడా మరొకసారి మారు మనసు పొంది ఆ మారు మనసుని ప్రత్యక్షంగా భౌతికంగా మనం చావాల్సిన అవసరమే లేదు. పాపంలో ఒప్పుకొని మారు మనసు పొందినట్లయితే మనందరం కూడా చనిపోయినట్టుగానే భావించి తర్వాత క్రీస్తులో క్రీస్తు నందు ఉండి క్రీస్తు ప్రకారం నడుచుకుంటూ పోతుంటే మనకు మరలా రెండో రకమైనటువంటి జన్మ లభించినట్టే. కాబట్టి అందరూ కూడా పాపంలో ఉండకుండా దేవాదేవుని మనసులో తలుచుకుంటూ పునరుత్థాన సందేశాన్ని అందరికీ చాటవలసిందిగా కోరుతూ అందరికీ ఒకసారి ఈస్టర్ శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
Run for Jesus participate చేసిన ఆల్ డినామినేషన్స్, అన్ని చర్చెస్ యూత్ వాళ్ళని, ఆ, తర్వాత ఎస్పెషల్లీ మీడియా వాళ్ళని, తర్వాత సుమన్ టీవీ వాళ్ళని ఆ, అందరికీ thanks చెప్తూ మా యూత్ తరఫు నుంచి ఆ, మేము చాలా చాలా రోజుల నుంచి ప్లాన్ చేసుకుంటూ మ్యూజిక్స్ సా మ్యూజిక్ ఎస్పెషల్లీ మ్యూజిక్ పరంగా ఆ, ప్- ప్రేమన్న తర్వాత ఆ, మన టీం అందరికీ అన్ని అన్ని ఆల్ డినామినేషన్ చర్చెస్కి thanks చెప్తున్నాను.
సార్, లో క్రిస్టియన్ యూత్ ఆధ్వర్యంలో ఈ రన్ ఫర్ జీసస్ కార్యక్రమంలో పాల్గొన్న పాస్టర్స్, యూత్, క్రిస్టియన్ విశ్వాసులు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. వన్ టౌన్, టూ టౌన్ పరిధిలో పెద్ద ఎత్తున క్రిస్టియన్ యూత్ అనేది పాల్గొనడం జరిగింది. నెక్స్ట్ విశ్వాసులు కూడా ఈ ర్యాలీలో పాల్గొని పెద్ద సంఖ్యలో పాల్గొని ఈ యొక్క ర్యాలీని విజయవంతం చేయడం జరిగింది. ఈ యొక్క ర్యాలీ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభువారు రెండు వేల సంవత్సరాల క్రితం ఈ భూలోకానికి వచ్చి సమాధి చేయబడి తిరిగి లేచారు. ఈ యొక్క అన్న సత్యాన్ని ఈ యొక్క పట్టణ ప్రజలకి అందరికీ తెలియజేయడం జరిగింది. నెక్స్ట్ ఈ యొక్క ర్యాలీకి పర్మిషన్ ఇచ్చిన పోలీస్ యంత్రాంగం కానీ, next collector, S P, next election డ్యూటీలో ఉన్న వారందరికీ కూడా ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను. ముఖ్యంగా సుమన్ టీవీ వారికి ధన్యవాదాలు, ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ కూడా thanks చెప్తున్నాను.